Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం ఆన్లైన్ మ్యూజిక్ టీచర్. మీరు మీ మ్యూజిక్ స్కిల్స్, ఇన్స్ట్రుమెంట్స్ ఎక్స్పర్టీస్ లేదా సింగింగ్ నాలెడ్జ్ను రిమోట్ స్టూడెంట్స్కి ఆన్లైన్ క్లాసెస్ ద్వారా టీచ్ చేయవచ్చు. ఇది ఒక క్రియేటివ్, ఫ్లెక్సిబుల్ మరియు enjoyable work from home opportunity. ఈ ఉద్యోగం పూర్తిగా ఇంటి నుంచి చేయవచ్చు. వర్క్ టైమింగ్స్ మీరు అనుకూలంగా ఎంచుకోవచ్చు. సాధారణంగా రోజుకు 1-3 గంటలు డెడికేట్ చేయడం ద్వారా లెసన్స్ కండక్ట్ చేయవచ్చు. ట్రైనింగ్లో online teaching techniques, lesson planning మరియు ఇన్స్ట్రుమెంట్స్ లేదా సింగింగ్ గైడెన్స్ బేసిక్స్ ప్రొవైడ్ చేయబడతాయి. ఎర్నింగ్స్ లెసన్స్ సంఖ్య మరియు పాపులారిటీ ఆధారంగా ఉంటుంది. అందువల్ల మంత్లీ ₹10,000 35,000 వరకు పొటెన్షియల్ ఇన్కమ్ రావచ్చు. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 892. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.